మేం తెలుసుకొని తీరాల్సిందే. ఆగ్రా నుంచి రామకృష్ణ పండితుని వెతకడానికి వచ్చింది ఎవరు? ఏమిటా రహస్యం? ఏమిటా పన్నాగం? అతను ఎవరైనా గూఢచారా లేక సమాచారం అందించేవాడా? కానీ ఆ విషయం మాకు తెలియాలి అంటే రామకృష్ణ పండితుడి కంటే ముందు మేము అతన్ని కలిసి తీరాలి. అతన్ని కలిసిన తర్వాత మేం మొత్తం సమాచారం మహారాజు గారికి తెలియజేస్తాం. అప్పుడు రామకృష్ణ పండితుడికి శిక్ష పడుతుంది. మా దారికి అడ్డుగా ఉన్న పెద్ద ముళ్ళు శాశ్వతంగా మాయమైపోతుంది.
నా మొదటి ఎత్తైతే సఫలమైంది. ఇక వీళ్ళందరూ రామకృష్ణ పండితుడిని అనుమానించడం మొదలుపెట్టారు. ఇక ఇప్పుడు సమయం వచ్చేసింది మా రెండవ ఎత్తు అమలు చేయడానికి. ఆదాబ్ హుజూర్. నమస్కారం నమస్కారం నమస్కారం.
మీరు దొరికేశారు. మీ ప్రశ్నకి సమాధానం దొరకలేదు కదా. ఇద్దరిద్దరు తల్లుల ప్రశ్నకి. పైగా మీకు కూడా తెలుసు కదా, ధనిమణి విజయనగరంలో ఏ వ్యక్తి ఉన్నా ఏ పని అయినా ఎప్పుడూ అసంపూర్ణంగా వదిలిపెట్టరు. పైగా మీరు పరదేశీయులు, అదీ కాక మీరు మా అతిథులు కూడా. అతిథి దేవో భవ. మీకున్న ఏ పనైనా మేము అసంపూర్ణంగా ఎలా వదిలేయగలం చెప్పండి. మీరు అడిగిన ప్రశ్నకి మేము సమాధానం వెతికేశాం. మీకు తెలుసా, ఆ ఇద్దరిద్దరు తల్లులో ఉన్న వ్యక్తి వేరే ఎవరో కాదు, రామకృష్ణ పండితులు గారే. అతని నివాసం ఈ వీధిలోనే మూలలో ఉంది.
అలాగే అలాగేనండి. మీ ఇద్దరికి చాలా చాలా ధన్యవాదాలు. నమస్కారం నమస్కారం నమస్కారం.
మని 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 చూడు, మన గురుగారు ఎక్కడికో పరుగులు తీస్తున్నారు. పద వినిపించుకుందాం.
దద్దమ్మల్లారా, నాకు చాలా బాగా తెలుసు ఆ ఇద్దరు తల్లులున్నటువంటి వ్యక్తి రామకృష్ణ పండితుడే అని. నేను కేవలం మీ ఇద్దరి సహాయంతో అతన్ని ఇరికించడానికే విజయనగరంలో అడుగుపెట్టాను.
ఆగండి గురుగారు, ఆగండి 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 గురుగారు. ఏంటి ఇలా అడ్డు అదుపు లేని గుర్రంలాగా పరుగులు తీస్తున్నారు గురుగారు? ఇలా పరుగులు తీస్తూ వెళ్తే సరాసరి ఆగ్రా చేరుకుంటారు మీరు.
అరే మూర్ఖులారా, మేము ఆగ్రాకి వెళ్ళాలనుకోవడం లేదు.
అబ్బబ్బ,
ఆ ఆగ్రా నుంచి వచ్చిన వ్యక్తిని వెతకాలి.
వెతకటం ఎందుకు గురుగారు? ఆ పరదేశుడు ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు కదా.
అలాగా? ఎక్కడా?
గురుగారు, మీరు ఎంతో వేగంగా పరుగులు తీస్తూ గాలితో మాట్లాడుతున్నారు కదా. అదే సమయంలో మేము ఆ పరదేశుడితో మాట్లాడుతూ ఉన్నాం.
అయ్యో మూర్ఖులారా, మరి మాకెందుకు చెప్పలేదు? అతను ఎక్కడికి వెళ్ళాడు?
గురుగారు ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటాడు కూడా.
ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు?
గురుగారు, మేము అతనికి చెప్పేశాం, ఇద్దరు తల్లులు ఉన్న వ్యక్తి వేరే ఎవరో కాదు, రామకృష్ణ పండితుడే అని. ఈ పాటికి అతను రామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు కూడా.
అయ్యో మూర్ఖులారా, ఇక వెంటనే ఇక్కడి నుంచి పదండి, అతన్ని వెంబడిద్దాం.
ఈ ముగ్గురు మూర్ఖులు ఎక్కడ చచ్చారో, నేను ఏదైతే చేయబోతున్నానో దాన్ని ఈ ముగ్గురు చూడడం చాలా అవసరం.
అయ్యో అమ్మా, ఇక పదుకోంది. నేను మహారాజు కృష్ణదేవరాయలకి లడ్డూలకి కపాల కావాలి అని చెప్పేశాను. మీరు నిశ్చయంగా పడుకోండి. మన సైనికులు మొదటి పని నీ లడ్డూలని సురక్షితంగా ఉంచుతాం. అయ్యో అమ్మ, ఇంకా పదుకోంది పదుకోంది. అయ్యో అమ్మా, నువ్వు కళ్ళని తిప్పొద్దు. నువ్వు కళ్ళ తిప్పితే సైనికులందరికీ గాయాలవుతాయి. అప్పుడు కాపలా ఎవరు కాస్తారు?
అందరూ చాలా వింతగా ఉన్నారు. ఈ ముసల్ది ఖచ్చితంగా పూర్వజన్మలో చండీరాణై ఉంటుంది.
ఎందుకు ఆగిపోయారు గురువుగారు? ముందుకు పదండి.
ముందుకు సాగండి గురుగారు.
అయ్యో, ముందుకు పదండి.
ఇక్కడి నుంచి కాదు.
ఎందుకు గురుగారు ఇంత రాత్రి వేళ మీ దారికి అడ్డుగా నల్లపిల్లి కనిపించిందా?
పిల్లిదేముందిరా, మేము సింహాన్ని దాటుకుని కూడా వెళ్ళిపోగలం. కానీ ఈ అమ్మ ఇంకా ఆవిడ కర్ర, వీరి ముందు నుంచి వెళ్ళడం ప్రాణాపాయం కావచ్చు. అందుకే మేము అటువైపు నుంచి వెళ్తాం. మీరు కూడా మా వెనకే వచ్చేయండి.
అలాగే గురువుగారు, నిదానంగా నిదానంగా రా రా.
ఇప్పుడు ఈ రామకృష్ణ పండితుడవుతాడో మా పావుగా.
హుజూర్ రామకృష్ణ పండితులు గారు, బాద్షా బాబర్ గారు మీకోసం ఒక ముఖ్యమైన సమాచారం పంపించారు. కొంచెం జాగ్రత్తగా వినండి. సరిగ్గా ఈ రోజు నుంచి 20 రోజుల తర్వాత, అంటే అంటే అక్రబ్ అంటే అమావాస్య రోజు రాత్రి, ఆ రోజు షెహన్షా బాబర్ గారు తమ మొఘల్ సైన్యంతో పాటుగా విజయనగరం మీద ఆక్రమణ చేసేస్తారు. అప్పుడు మీరు ఆ చీకటి రాత్రిని ఆసరాగా తీసుకుని విజయనగర సరిహద్దుల్లోని దక్షిణ ద్వారాన్ని తెరిచి మొఘల్ సైన్యాన్ని లోపలికి ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. మీకు అర్థమైంది కదా? బాద్షా బాబర్ గారు ఇంకొకటి కూడా చెప్పారు. ఏ విధంగా అయితే ఈ రోజు వరకు మీరు మీ పనులన్నీ సక్రమంగా పూర్తి చేశారో అదేవిధంగా ఈ పని కూడా మీరు చాలా చక్కగా పూర్తి చేయాలి. బాద్షా బాబర్ గారు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. వారు ఆగ్రాలో ప్రకటించేశారు కూడా. అక్కడ ఒకవైపు మహారాజు శ్రీకృష్ణదేవరాయని తల తెగిపడుతుంది, మరోవైపు మీరు మహారాజుగా పండితులు రామకృష్ణ గారు అయిపోతారు. మీకు రాజ్యాభిషేకము జరుగుతుంది.
ఓరి భగవంతుడా!
కేవలం 20 రోజులు అంతే. అమావాస్య నాటి నల్లని చీకటి రాత్రి విజయనగర సరిహద్దుల్లో దక్షిణ ద్వారం, అప్పుడు మీరైపోతారు మహారాజు పండిత రామకృష్ణుల వారు.
ఓహోహోహోహో, అయితే ఇదన్న మాట రామకృష్ణ పండితుడి నిజస్వరూపం. ముఘలీయులతో కలిసి పన్నాగాలు పన్నుతున్నాడా? మహారాజవ్వాలని కలలు గంటున్నాడా? శివ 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 శివ! అనర్థం, ఘోరమైన అనర్థం.
విన్నారా గురువుగారు? ఈ జూపూర్ మహాశయుడు రామకృష్ణ పండితునితో కలిసి చాలా విధ్వంసకర సమాచారాన్ని అందజేస్తున్నాడు అనుకుంటాను గురువుగారు.
గురువుగారు, ప్రతి ఒక్క మాటని చెవులారా జాగ్రత్తగా వినండి. ఈ మాటలకి అర్థం ఏమిటో మేం మీకు తర్వాత చెప్తాం. మేమున్నాం కదా.
<laughs>
ఏమైంది?
అయ్యో, పారిపోతున్నాడు, పారిపోతున్నాడు! అతన్ని పట్టుకోండి, అతను పారిపోకూడదు.
మణి చూస్తుంటే అతను పారిపోయినట్టున్నాడు.
అరే, కనిపించడం లేదంటే పారిపోయి ఉంటాడు కదా.
మణి, గురుగారు చెప్పి నిజమే. ఇతను నిజంగా చాలా పెద్ద పన్నాగంతో ఇక్కడికి వచ్చాడు. పద
పద పద, లోపలికి వెళ్ళి చూద్దాం. ముసలోడు చనిపోలేదు కదా, ముసలోడి ఆట ముగిసిపోలేదు కదా. పద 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 పద.
పద పద పద.
అయ్యో గురుదేవా, మీరింత రాత్రి వేళ నా గది బయట ఏం చేస్తున్నారు? ఓ అయ్యో, ఎలా పడిపోయారు?
మమ్మల్ని ముట్టుకోవద్దు, మమ్మల్ని ముట్టుకోకు.
ఉండండి, లేపుతాను.
నీ చేతులతో మమ్మల్ని ముట్టుకోవద్దు.
ఏమైంది గురుదేవా, ఎందుకలా అంటున్నారు?
ఏ చేతులైతే శత్రువులతో కలిపావో ఆ చేతులు మమ్మల్ని తాకడానికి వీల్లేదు. దూరంగా ఉండవు, తప్పుకో. మేమన్నీ వినేశాం. నువ్వు అతనితో చేసిన రహస్య సమాచార చర్చలు, పరామర్శలు అన్నీ. రాజ్యద్రోహి, నీ నాటకాల బండారం మొత్తం బయటపడిపోయింది రామకృష్ణ. మహారాజు గారిని వెన్నుపోటు పడవాలనుకుంటున్నావా? విశ్వాసఘాతకుడా! మేం ఇప్పుడే వెళ్లి మహారాజు గారికి నువ్వు చేసిన పనులన్నీ తెలియజేస్తాం. గుర్తుపెట్టుకో రామకృష్ణ పండితుడా, మేము జీవించి ఉండగా నువ్వు నీ అవాంఛనీయ ఉద్దేశాలతో ఎప్పుడూ సఫలం కాలేవు, కాలేవు. మేము ప్రాణాలతో ఉండగా నువ్వు నీ చెడ్డ ఉద్దేశాలతో ఎప్పటికీ సఫలం అవ్వలేవు.
ఇలా అర్ధరాత్రి సమయంలో ఇతను మన ఇంటికి ఖచ్చితంగా దొంగతనం చేయాలనే వచ్చుంటాడు. దొంగతనం బయటపడిపోయింది. అందుకే అడ్డదిడ్డంగా మనసుకి తోచిన కథలు అల్లి చెప్తున్నాడు.
మరీ బాగుంది, దొంగ వచ్చి కొత్వాల్ని తిట్టినట్టు.
గురుగారు,
పైన కింద ముందు వెనక అన్ని వైపుల నుంచి తిడతాను తెలుసా?
అయ్యో,
అసలు ఏం చేస్తావు నువ్వు?
అయ్యో అయ్యో అమ్మా, అయ్యో అమ్మా, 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 ఆగమ్మా, అయ్యో ఆగమ్మా, ఆగమ్మా,
పరిగెత్తండి, పరిగెత్తండి రా, పరిగెత్తండి.
అత్తయ్య,
అయ్యో ఆగమ్మా, ఆగు.
ఈ గురుదేవులకి అసలు ఏమైంది? వారేం మాట్లాడుతున్నారో తెలియడం లేదు. ఆయన ఏం విన్నారు? ఇంత రాత్రి సమయంలో ఆయన అసలు ఎందుకు వచ్చారు?
అయ్యో, అసలే మంచి నిద్రలో నుంచి లేసేసరికి నా తలంతా నొప్పిగా ఉంది. దానికి తోడు నువ్వు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నావు. నాకెలా తెలుస్తుంది శారదా? నేను కూడా పడుకునే ఉన్నాను కదా.
ఈ ముసలోడు ఖచ్చితంగా దొంగతనం చేయడానికే వచ్చాడు. గుండప్ప, వెళ్ళు వెళ్ళు వంటగదిలో చూడు. అతను నా లడ్డూలైతే దొంగతనం చేయలేదు కదా? ఒకవేళ దొంగిలించి ఉంటే నేను ఇప్పుడే అతని సంగతి చెప్తాను. వద్దత్తయ్య, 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 బాగా చీకటి పడిపోయింది, రేపు ఉదయం వెళ్దాం.
అయ్యో అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
లామా, ఇక్కడ చూడు, ఇదేంటి? ఏం రాసుంది? అసలు ఏమీ అర్థం కావటం లేదు.
ఏది చూపించు.
వెర్రి గుండప్ప, తిప్పి చదివితే ఎలా అర్థమవుతుంది? రామకృష్ణ, అస్సలాం అస్సలాం వాలెకుం. ఈ రోజు నుంచి సరిగ్గా 20 రోజుల తరువాత రానున్న అమావాస్య రోజు రాత్రి మొఘల్ సైన్య బలగం విజయనగరం మీద దాడి చేయడానికి వచ్చేస్తుంది. మీరు దక్షిణ ద్వారాన్ని తెరిచిపెట్టి ఏర్పాట్లు చేసుంచండి. అప్పుడిక అతి త్వరగా కృష్ణదేవరాయలు అంతమవుతాడు, మన విజయం సాధిస్తాం. ఆమీన్.
ఇదేం సందేశం?
హుజూర్, జహాపన, మీరింకా పడుకోలేదా? చాలా చీకటి పడిపోయింది. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ దేశపటంలో సుల్తాన్ బాబర్ గారికి నిద్ర పట్టకుండా చేసేది కూడా ఉందా?
వజీర్ మాలిక్, నిజానికి మేము విజయనగరం పేరుని ఈ పటం నుంచి తొలగించేంత వరకు నిద్ర మా కోసం బయట ఎదురు చూస్తూ ఉండాల్సిందే.
ఇలా అంటున్నందుకు క్షమించండి జహాపన, ఇక మీరు పడుకోండి. అసలైన నిద్ర దూరం అయ్యేది రామకృష్ణ పండితుడికి. రాబోయే 20 రోజుల తర్వాత వినాశనం జరుగుతుందని తెలిసి మొఘల్ సైన్యంలో ఒక భాగం మహల్ మీద దాడి చేస్తోంది. పైగా అతను మనకి సహాయం చేయాల్సి ఉంటుంది. ఈ విషయంగా మీరు అతన్ని భలే ఇరికించారు.
పక్షి సామర్థ్యం ఏమిటో తెలుసుకొని మేము వలపన్నాం. మాకు తెలుసు రామకృష్ణ పండితుడు చాలా తెలివైన వాడని. కాని ఈసారి మేము ఏమైతే దాణా వేశామో అది తన గొంతులో అడ్డం పడుతుంది. దాన్ని అతను మింగనూ లేడు, కక్కనూ లేడు.
జహాపన, ఈ వార్త తెలిస్తే విజయనగరంలో అల్లకల్లోలం మొదలవుతుంది.
<laughs>
కానీ జహాపన, రామకృష్ణ పండితుడు మన వలలో చిక్కుకుంటాడు. కానీ 20 రోజుల తర్వాత ఏమిటి? అప్పుడు అందరికీ నిజం తెలిసిపోతుంది కదా.
వజీర్ మల్లిక్, ఈసారి మా ధ్యాసంతా ఆ పండితుడి మీదే ఉంది. ఒకవేళ ఆ పండితుడు ప్రాణాలతో ఉండి కారాగారం నుంచి బయటపడితే అప్పుడు విజయనగరం మీద విజయం సాధించడానికి అతనే మనకు అన్నిటికంటే పెద్ద ఆటంకం అవుతాడు. కానీ మేము అలా ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వం.
వజీర్ మల్లిక్.
జహాపన,
ఒక సైనిక దళాన్ని బహమనీ రాజ్యం మీదకు పంపించాము కదా, అది ఎంతవరకు చేరుకుంది?
జహాపన, తమరు ఆజ్ఞాపించినట్టు మన సైన్యం బహ్మనీ సామ్రాజ్యం చేరుకోబోతుంది.
సైన్యాధిపతికి చెప్పండి, వాళ్ళని వెంటనే విజయనగరం వైపు బయలుదేరమని.
కానీ జహాపన, అది వాళ్ళు బహమనీ సామ్రాజ్యం వైపుకి.
<laughs> నీకింకా అర్థం కాలేదు వజీర్ మల్లిక్. అది శత్రువుని మభ్యపెట్టడానికి ఒక పన్నాగం అంతే. సైన్యం యొక్క అసలు గమ్యం విజయనగరమే. ఆదేశాన్ని అమలు చేయండి. కేవలం మరో 20 రోజులు. 20 రోజుల్లో వేల కాంతులు వెదజల్లుతున్న ఈ వెన్నెల కూడా మా అసలు ఉద్దేశాలను వెతుకుతూ ఉండిపోతుంది. ఆ తర్వాత ఈ పండు వెన్నెల అంధకారంగా మారిపోతుంది. అప్పుడు మేము విజయనగరం మీద పూర్తిగా విజయాన్ని సాధించి ప్రశాంతంగా నిద్రని ఆలింగనం చేసుకు.
ఇన్షా అల్లా అలాగే జరుగుతుంది జహాపన.
విజయనగరం మీద ఆక్రమణ? మొఘల్ సైన్యం విజయనగరం వైపు వస్తుందా? ఇందులో ఖచ్చితంగా ఏదో పన్నాగం యొక్క దుర్వాసన వస్తోంది. ఇప్పుడే గురుదేవులు కూడా విచిత్రంగా ఏదేదో మాట్లాడారు. అనుకోకుండా ఈ రహస్య సమాచార పత్రం ఇక్కడ దొరకటం, ఇదంతా దేనికి సంకేతం?
సంకేతం ఏమైనా అయ్యుండొచ్చు రామా, కానీ సమస్యలు నీకే రాబోతున్నాయి. నాకిలా అనిపిస్తుంది. బహుశా ఈసారి నువ్వు తప్పించుకోవడం సాధ్యం కాకపోవచ్చు. అయ్యో భగవంతుడా!
నేను వెంటనే మహారాజు గారికి ఈ విషయం తెలియచేయాలి. పన్నాగాలు పన్నుతున్నారు మహారాజు గారికి విరుద్ధంగా, మొత్తం విజయనగరానికి విరుద్ధంగా.
అత్యవసర న్యాయగంట ఈ సమయంలోనా?
ఈ శబ్దం ఏంటి ఇంత రాత్రి సమయంలో ఇలా?
ఇది శబ్దం కాదు శారదా, ఇది అత్యవసర పరిస్థితిని సూచించే గంట. ఖచ్చితంగా ఏదో ఘోరమైన అనర్థం జరగబోతోంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?